Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
This is the government of Andhra Pradesh elected by the crores of people. కాబట్టి ఆ స్థానంలో ఎవరుంటే వారిని మనం గౌరవించుకోవాలి, ఎందుకంటే ఇది ప్రజా తీర్పు కాబట్టి. కానీ జరుగుతుందేంటి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి వెర్డిక్ట్తో, అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుతో అధికారంలోకి వస్తే ఆయనకు అడుగు అడుగున ఆటంకాలు కల్పించారు. సరే, దీనికి సంబంధించి జర్నలిస్టుల పాత్ర ఏమిటి, జర్నలిస్ట్ సంబంధం ఏమిటని చెప్పి అనుకోవచ్చు మనం. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వంలోని పెద్దలను, అలాగే ప్రత్యక్షంగా ప్రజలను కూడా చూసే వ్యక్తులు వాళ్ళు. వారికి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి అటువంటి సమాచారం ఈ జగన్ పాలనకు సంబంధించి వారి దగ్గర ఉంది. కాబట్టి వారేమి చెబుతారో మనం వినాలి. వినటానికే మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నేను కూడా గత ఐదు సంవత్సరాలుగా చాలా సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తున్నప్పుడు నాకు కూడా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. అదేమిటంటే, ఈ ప్రభుత్వం అనేది గత ఐదు సంవత్సరాలుగా దీంట్లో ఒక రెండేళ్ల పాటు కోవిడ్కి నష్టపోయాం. ఆ తర్వాత ఈ ప్రభుత్వం కాస్త కోలుకొని పరిపాలన వైపు దృష్టి సారించిన వెంటనే జరిగిన పరిణామం ఏమిటంటే, ఆయన మీద ముప్పేట దాడి జరిగిందండి. ఆయన ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, elected by the Andhra Pradesh people, ఈ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం మీద ముప్పేట దాడి జరిగింది. ఫస్ట్ దాడి ఎక్కడి నుంచి అంటే ఫేక్ మీడియా, అబద్ధాలు, అర్ధసత్యాలు. నిరంతరం ఈ ప్రభుత్వం మీద అర్ధసత్యాలు, అబద్ధాలు, అభూత కల్పనలు, కట్టుకథలతో ప్రజల మెదడును కలుషితం చేయటం, అలాగే ఈ ప్రభుత్వంలోని పెద్దలను వారిని నైతికంగా దెబ్బతీయటం అనే ఉద్దేశంతో ఒక వర్గం మీడియా ఇటువంటి దండయాత్ర చేసింది. ఇక రెండో విషయానికి వచ్చేటప్పటికి న్యాయస్థానాల ద్వారా జరిగిన దండయాత్ర. ఇది న్యాయస్థానాల దండయాత్ర కాదు, న్యాయస్థానాల ద్వారా జరిగిన దండయాత్ర. ఏం జరిగిందంటే, బహుశా ఈ ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వం పైన కూడా వేయనన్ని కేసులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వేశారు. ఎన్నండి, వేల సంఖ్యలో వేశారు. అడుగు తీసి అడుగు వేస్తే కేసు, ఒక జీవో జారీ చేస్తే కేసు, ఒక నిర్ణయం తీసుకుంటే కేసు, పేదలకు ఎక్కడన్నా పట్టాలు ఇవ్వాలంటే కేసు, ఇటువంటి వందలాది కేసులు కాదండి, వేలాది కేసులు వేయటం ద్వారా ఒక దాడి చేశారు. ఆ దాడిలో కూడా ఒక పార్టీకి చెందిన ఒక పెద్ద ఒక ఫిల్మ్ ఫ్యాక్టరీ లాంటిది, అంటే ప్రజాహిత వ్యాజ్యాలను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ లాంటిది ఏర్పాటు చేసి తన అనుయాయుల ద్వారా ఇటువంటి కేసులు వేయిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. సరే, దీని నుంచి ఆయన కోలుకుంటున్న సమయంలో ప్రత్యక్షంగా కొన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వాన్ని అస్థిర అస్తిత్వం పాల్చేయడానికి, ఈ ప్రభుత్వానికి నిరంతరం ఆటంకాలు కలిగించడానికి వారు చేయని ప్రయత్నం అంటూ లేదు. అంటే ఈ ముప్పేట దాడి ఒకవైపు మీడియా, ఒకవైపు కోర్టుల ద్వారా, మరోవైపు పొలిటికల్గా ఈ ముప్పేట దాడిని ఈ ప్రభుత్వం తట్టుకుంటూ గత మూడేళ్లుగా అనేక అనేక అద్భుతమైన పథకాలను తీసుకొచ్చింది, అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఇదే విషయాన్ని చెప్పడానికి మేమేం చేసామంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని చెప్పి ఒక అధ్యయనం చేసినప్పుడు మాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి. అదేమిటంటే, ఈ మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక రంగాల్లో అసలు భారతదేశానికే ఒక ఆదర్శప్రాయంగా మారింది. అభివృద్ధి కావచ్చు, లేకపోతే విస్తారంగా సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు. ఫలితంగా ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆదాయాలు బాగా పెరిగాయి, నిరుద్యోగం తగ్గింది, ఇన్ఫ్లేషన్ తగ్గింది. ఇవన్నీ అచీవ్మెంట్స్ అయితే దానికి భిన్నమైన ప్రచారాన్ని ఇప్పటికీ కూడా కొన్ని రాజకీయ పక్షాలు, ఒక వర్గం మీడియా చేస్తూనే ఉన్నాయి. దానిని గురించి వివరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా ఇది పెత్తందారులకు పేదలకు మధ్య యుద్ధం అని చెప్పి అంటున్నారు. బహుశా ఇది నిజమే కావచ్చు. ఎందుకంటే ఈ పెత్తందారులకు పేదవారికి జరుగుతున్న పోరులో పేదవారే ఈ రోజున పై చేయి సాధించారు, పేదవారే ఈ రోజున అభ్యున్నతి పొందారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ పేద వర్గానికి చెందిన కోట్లాది మంది ప్రజలు, అంటే నిరుపేదలు, దిగువ మధ్య తరగతికి చేరుకున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ సాధించిన ఒక గొప్ప ఘనకార్యం. అంతేకాకుండా దీనికి సంబంధించి గత మూడున్నర, అంటే యాక్చువల్ చెప్పాలంటే మనం ఈ ప్రభుత్వం పనిచేసింది కేవలం మూడున్నర సంవత్సరాలే, ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలాగే మోడీ గారి ప్రభుత్వం మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే, మోడీ గారి ప్రభుత్వం గత యాభై ఎనిమిది నెలలుగా దేశవ్యాప్తంగా ఇరవై లక్షల కోట్ల రూపాయల నగదు నేరుగా బదిలీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ యాభై ఎనిమిది నెలల్లో మూడు లక్షల కోట్ల రూపాయల నగదు బదిలీ చేసింది. అంటే దేశవ్యాప్తంగా జరిగిన నగదు బదిలీల్లో పదకొండు శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే జరిగింది. అలాగే మీకు ఈ పేద ప్రజలకు సంబంధించి వృద్ధి లేకపోతే వారికి సంబంధించిన బెనిఫిట్స్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈ యాభై ఎనిమిది నెలలుగా పేదవారికి లభించిన అదనపు సొమ్ము దాదాపు పదకొండు పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్ల రూపాయలండి. పదకొండు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్ల రూపాయలు. భారతదేశంలో ఏ రాష్ట్ర పేదలు కూడా ఇంత పెద్ద మొత్తంలో లబ్ధి పొందలేదు. ఎందుకంటే వీరికి దాదాపు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఒక్కొక్క ఇళ్ల స్థలం వ్యయం తక్కువలో తక్కువగా రెండున్నర లక్షల రూపాయలు అని చెప్పి మనం అనుకుంటే వాటి విలువే దాదాపు వేల కోట్ల రూపాయల్లో ఉంది, లక్షల కోట్ల రూపాయల్లో ఉంది. ఇది కాకుండా నేరుగా కానీ పరోక్షంగా కానీ దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం పేదలకు అందించింది. ఇది కాకుండా గృహ నిర్మాణాలు చేస్తూ ఉంది. అంటే కేవలం పేదల అభ్యున్నతికి, పేదల సంపద పెరగడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా దాదాపు పేదలకు పదకొండు పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్ల రూపాయలు సమకూరింది. సరే, ఇది పేదలకైతే దేశ రాష్ట్రాభివృద్ధికి సంబంధించింది ఏమిటంటే రాష్ట్రాభివృద్ధికి సంబంధించి కూడా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రము పొందనటువంటి అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్ పొందింది. ఇది కూడా అతిశయోక్తి కాదు. దీనికి ఆర్బీఐ నివేదికలు అలాగే నీతి ఆయోగ్ నివేదికలు ఉన్నాయి. మీకు ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ స్థూల జాతీయోత్పత్తి వృద్ధి రేటు దాదాపు పదిహేడు శాతం ఉందండి. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం, ఈ మధ్యన వచ్చిన పత్రికలో వచ్చిన కథనం ప్రకారం పదిహేడు శాతం ఉంది. ఇది భారతదేశంలో హైయెస్ట్ అని చెప్పి మనం భావించాలి. ఇంత ఎక్కువ గ్రోత్ పొందిన రాష్ట్రాలు ఏమీ లేవంటే ఇది అతిశయోక్తి కాదు. అలాగే మీకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే chandrababu naidu గారి హయాంలో ఉన్న స్థూల జాతీయోత్పత్తి విలువ ఎనిమిది పాయింట్ ఏడు మూడు కోట్లయితే అది ఇప్పుడు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలకి పెరిగింది, పద్నాలుగు లక్షల కోట్లకు పెరిగింది. అంటే ఈ పెరుగుదల అనేది ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తంలో జీడిపి గ్రోత్ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రానికి లభించలేదు. ఎందుకంటే సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ అనేది ఏపీలో నమోదైంది. అలాగే మనకి మీకు మౌలిక సదుపాయాలు, మీకు రోడ్లు కావచ్చు, లేకపోతే పోర్టులు కావచ్చు, ఇతరత్ర ఏమైనా కానీ మౌలిక సదు దానికి సంబంధించి దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై లక్షల కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉంటుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. అంటే దాదాపు పది శాతం పనులు, అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ మౌలిక సదుపాయాలకు సంబంధించిన వ్యయంలో పది శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఇంతేకాకుండా దీనికి సంబంధించి ఆ ఏపీ గ్రోత్ రేట్ అనేది ఇరవై మూడు పాయింట్ మూడు ఆరు శాతం ఇన్ఫ్రా రంగంలో మనం వృద్ధిని నమోదు చేశాం. అట్లాగే ఎగుమతులు ఎగుమతులకు సంబంధించి మనం దాదాపు ఇరవై శాతం వృద్ధి ఉంది. chandrababu naidu గారి హయాంలో ఎగుమతుల్లో మనం తొమ్మిదో స్థానంలో ఉంటే అది ఇప్పుడు మనం నాలుగో స్థానం చేరుకున్నాం. ఆంధ్రప్రదేశ్ అనేది Gateway of eastern India అనే పేరు వచ్చింది. ఎందుకంటే మన ఏపీ నుంచి దాదాపు రెండు వేల రకాల వస్తువులు ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. దీనికి సంబంధించి మొత్తం భారతదేశంలో జరుగుతున్న ఎగుమతుల్లో పది పాయింట్ నాలుగు రెండు పది పాయింట్ నాలుగు రెండు శాతం ఎగుమతులు ఒక ఏపీ నుంచి జరుగుతున్నాయి. మరొక విషయం, చాలామంది ఏమన్నారంటే ఆంధ్రప్రదేశ్లో మీకు ఉపాధి లేదు, నిరుద్యోగం అని చెప్పన్నారు. అది బోగస్ అండి. ఎందుకంటే తాజాగా మీకు పిఎఫ్ కేసులకు సంబంధించి దాదాపు పద్నాలుగు లక్షల పిఎఫ్ కేసులు, పిఎఫ్లు మీకు అదనంగా యాడ్ అయ్యాయి ఖాతాల్లో మీకు. అది అంటే మీకు ఉపాధి లేకపోతే పిఎఫ్ ఎట్లా వస్తుంది, రాదు కదా. దాదాపు పద్నాలుగు లక్షల ఒక పిఎఫ్ ఖాతాలే మనకి యాడ్ అయితే పిఎఫ్ లేని ఖాతాలు లేకపోతే ఉద్యోగాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ నిరుద్యోగం అనేది ప్రస్తుతానికి నాలుగు పాయింట్ ఒకటి శాతానికి తగ్గింది. అంటే ఇక్కడ ప్రతి వంద మందిలో నాలుగు పాయింట్ ఒక శాతం మందికే ఉపాధి లేదు. కానీ ఇది కూడా దేశంలో అత్యంత లోయెస్ట్ రేటుగా దీన్ని మనం భావించాలి. అలాగే ఈ ప్రభుత్వం సామాజిక రంగానికి యాభై ఐదు పాయింట్ ఏడు ఒక శాతం బడ్జెట్ కేటాయింపులు చేసింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ సామాజిక రంగానికి ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ను కేటాయించలేదు. ఫైనల్గా మనకి విద్యారంగం అండి. భారతదేశంలో అత్యంత విస్తారంగా, విస్తృతంగా డిజిటల్ విద్యను అందిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ దాదాపు ఎనిమిది లక్షల మందికి, అంటే స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయల విలువైన ట్యాబ్లు, పదిహేను వేల రూపాయల విలువైన బైజూస్ కంటెంట్ని ఉచితంగా అందజేసింది. భారతదేశంలో మరి ఏ రాష్ట్రం కూడా ఇటువంటి సాహసం చేయలేదు, ఇటువంటి సదుపాయం విద్యార్థులు కలిగించలేదు. అంటే ఇలా ఏ రకంగా రంగం చూసుకున్నప్పటికీ కూడా ఏపీ అనేది అద్భుతంగా ముందుకు వెళుతూ ఉంటుంటే ఇక్కడ ఏపీలో గ్రోత్ లేదని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలు మానుకుంటే మంచిది. ఎందుకంటే మీకు నివేదికలు ఉన్నాయి, మీకు నీతి ఆయోగ్, ఆర్బీఐ ఇట్లాగా అనేక సంస్థల నివేదికలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ ప్రతిపక్షాలు, ఒక వర్గం మీడియా తప్పుడు ప్రచారం చేయడం మానేస్తే అది రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ కూడా మంచిదని చెప్పి తెలియజేస్తూ.